పరిస్థితి ఇదెక్కడి పంచాయతీ అనేది కూడా మీరు ఆలోచించాల్సిన విషయం. ఇక బెట్టింగ్ యాప్, ఇక ఇక వీళ్ళని ఎట్లా అంటే నా భాషలో నేను చెప్పాలంటే నాకు గనక వీళ్ళు విచారణ కాదిస్తే నా ట్రీట్మెంట్ మాత్రం భలే చేస్తా వీళ్ళకు. రాష్ట్ర డీజీపీ గారిని రిక్వెస్ట్ అడుగుతున్నా, బెట్టింగ్ యాప్లతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది జీవితాలు, నేను చెప్తున్నా కదా, దుబాయ్లో ఉండి కష్టపడి పనిచేస్తే ఇంటికి వచ్చేటాలకు వాళ్ళకు ఇంటికి వచ్చి ఇల్లు కట్టుకుందామంటే వాళ్ళ కొడుకు ఇదేదో బెట్టింగ్ యాప్ ఆడి ఉన్న ఇరవై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల రూపాయలు పొడగొచ్చిండు. ఏదో భూమి అమ్మితే మల్లన్న సాగర్కు సంబంధించిన పైసలు పడతాయి, అదేదో ఆట ఆడి ఉన్న పైసలు పొడగొచ్చిండు అలా మనవాడు. ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా బెట్టింగ్ ఈ యూట్యూబర్ల ఇగో చెప్తున్నా, ఈ దొంగల వల్లనే చాలా మందికి చెడ్డ పేరు వచ్చేది. వీళ్ళని దొంగలే అంట, why not? నేను చెప్తానా కదా, మేకప్ వేసుకున్న ఆర్టిస్టులు కదా ఇవన్నీ. వాళ్ళు చెప్పి మీరు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయని అనగానే ఏ అని ప్రమోట్ చేస్తారు మనోళ్ళు. ఇగో బెట్టింగ్ బెండు తీస్తున్నారు, బెండు తీసుడు కాదు, వీళ్ళ తాట తీయాలి. ముఖ్యమంత్రి గారిని నేను ఈ విషయంలో మరి మీరు సీరియస్ యాక్షన్ తీసుకోరి, I really appreciate చేస్తాను మిమ్మల్ని. యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై సీరియస్ యాక్షన్. ఇప్పటికే పలు ఏది ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు, విచారణకు హాజరు కావాలని పోలీసుల ఆదేశాలు. పోలీసులకు సహకరించని కొందరు సెలబ్రిటీలు. సెలబ్రిటీ ఏంది మన్నేంది, ఎవనికిరా సెలబ్రిటీ? ఎవనికి సెలబ్రిటీయా? ఎవనికి సెలబ్రిటీయా? నాకు అర్థం కాదు. ఎవడాడు ఎవనికి సెలబ్రిటీ? మంది ప్రాణాలు తీసేటోడు సెలబ్రిటీ అండి, ప్రజల ప్రాణాలు తీసేటోడు సెలబ్రిటీ అండి. సెలబ్రిటీ అంటే ఎవరు? అన్నమో రామచంద్ర అనేటోనికి అన్నం పెట్టేటోడు సెలబ్రిటీ. ఈ దేశానికి రక్షణగా ఉన్న ఆర్మీ జవాన్ సెక్యూ సెలబ్రిటీ. ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న సెలబ్రిటీ. గావాళ్ళు సెలబ్రిటీ కానీ గీవులు సెలబ్రిటీ ఏంద్రాబాయ్? ఎవర్రా వాడు సెలబ్రిటీ అని పేరు పెట్టిన సన్నాసి? వీళ్ళు సెలబ్రిటీలా? ఎవనికి సెలబ్రిటీ, ఏంది సెలబ్రిటీ? వీళ్ళట సెలబ్రిటీలట సహకరిస్తలేడు. ఎవనికి సెలబ్రిటీ రాబాయ్? పోలీసులు కేసులు కేవలం ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లకేనా, స్టార్ హీరోలు హీరోయిన్ల పైన కూడా తీసుకుంటారా? చర్చనీయాంశంగా మారిన బెట్టింగ్ యాప్ కేసు. గతంలో యాప్స్ ప్రమోట్ చేసిన మంచు లక్ష్మి, విజయ్ దేవరకొండ, నిధి అగర్వాల్, కాజరగల అందరి మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేసి జైలేరి, మొత్తం జైలేరి. నేను చెప్తున్నా కదా, ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వానికి చిత్త చిత్తశుద్ధి ఉంటే ఈ సెలబ్రిటీలు ఏందో, ఈ బెట్టింగ్ యాప్లు ఏందో, ఇలా కథ ఏందో, నడి బజాట్ల వీళ్ళను ఏందంటే భర్తలతో ఏంది మన వెనకట చిన్నప్పుడు పాఠశాలలో చదువుకుంటా అంటే కొడతారు చూడ బెత్తంతో, ఆ బెత్తంతో కొట్టుకుంటా తీసుకుపోవాలి. అరే ఎంతమంది ప్రజల జీవితాలు రోడ్ల మీదకి వచ్చినాయండి, ఎంతమంది జీవితాలు ఆగమైపోయినాయని. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి గౌరవంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రిక్వెస్ట్ you, ఎవరిని వదలకుర్రి, మీరు తాట తీయాలి, మీ గురించి నేను వార్తలు చదవాలి, అద్భుతంగా చదవాలి మీ గురించి. ఈ యాప్ నుంచి నేను చెప్తున్నా, అట్లా అద్భుతంగా ఉండాలి. ఇలాట బెట్టింగ్గా ప్రమోషన్ చేసి జీవితాలను ఆటలాడకుండా టాలీవుడ్ నా ఏంది బాలీవుడ్ లొట్టపీస్ల లుడ్డు వీళ్ళందరట వీళ్ళట ఎవనికిరా సెలబ్రిటీ, ఎవనికిరా హీరో, ఎవనికిరా హీరోయిన్?
నీ తండ్రి నిరంతరం వ్యవసాయం మీద పనిచేస్తాడు కదా, నిత్య శాస్త్రవేత్తల యొక్క పనిచేస్తాడు, ఆయనరా మీకు హీరో? ఈ భారతదేశంలో ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఇంత హ్యాపీగా ఉన్నామంటే రక్షణ కల్పిస్తున్న మన ఆర్మీ జవాన్లు రా హీరో. ఈ లొట్ట పీసుగాళ్ళని పట్టుకొని మనం ఏదో అనట ఈ వీళ్ళట సెలబ్రిటీలు. ఏమో నీ సెలబ్రిటీ రే భయ్, నాకు ఎవడన్నా సెలబ్రిటీ ఏ భగదర్ సిసి కర్లే అనేటట్టు ఉంటుంది. వీళ్ళట సెలబ్రిటీ. వీళ్ళ బెండ్.